సక్సెస్ఫుల్ వ్యక్తులను ఎవరినన్నా సరే మీ చిన్నప్పుడు విషయాలు ఏమన్నా చెప్పండి అంటే అందరూ కామన్గా చెప్పేది మేము చిన్నప్పుడు ఇంట్లో చాలా పనులు చేసేవాళ్ళం అని చెప్తారు. చిన్నప్పుడు ఇంట్లో పనులు చేయడానికి నువ్వు సక్సెస్ఫుల్ అవ్వడానికి లింక్ ఏంటి అంటే ఖచ్చితంగా ఉంది. ఇంట్లో పనులు చేసుకోవడం వల్ల బ్రెయిన్కి స్టిమ్యులేషన్ జరిగి పిల్లల్లోనైతే కనుక తెలివితేటలు పెరుగుతాయి. అదే పెద్దవాళ్ళలోనైతే కనుక డిమెన్షియా రావడానికి అంటే మతిమరుపు రావడానికి అవకాశం చాలా తక్కువని చాలా స్టడీస్లో తేలాయి. ఇంటి పనులు అంటే ఏంటేంటి, వాటి వల్ల ఏమేమి ఉపయోగాలు అన్నది ఇప్పుడు వన్ బై వన్ నేను చెప్తాను. ఫస్ట్ది తడిగుడ్డ పెట్టడం. రెండు చేతులతో స్టిక్ పట్టుకుని అటు ఇటు తిప్పడం వల్ల మనకి రెండు చేతుల కోఆర్డినేషన్ పెరుగుతుంది, బాడీలో బ్యాలెన్స్ పెరుగుతుంది, at the same time upper బాడీకి స్ట్రెంగ్త్ వస్తుంది. సో దీనివల్ల రేటింగ్, రీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అన్నిటికీ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. రెండోది గిన్నెలు సర్దడం. చిన్న చిన్న స్పూన్లు ఫోర్కులు చేత్తో తీయడం వల్ల ఫైన్ మోటార్ యాక్టివిటీ అన్నది స్టిమ్యులేట్ అవుతుంది. రెండోది పెద్ద గిన్నెలోంచి చిన్న గిన్నె పెట్టాలని, లేకపోతే ఒక గిన్నెలో ఇంకోటి పట్టాలంటే అటు ఇటు చూసుకుని సర్దుకోవడం వల్ల ప్లానింగ్, ఆర్గనైజింగ్ స్కిల్స్ పెరుగుతాయి. మూడోది బట్టలు ఉతకడానికి వేయడం, ఉతికిన బట్టలు వన్ బై వన్ తీయడం. వాళ్ళని చిన్న బట్టలు దాంట్లోకి, పెద్ద బట్టలు దాంట్లోకి తీయమని అలాగా అప్పచెప్పొచ్చు వాళ్ళకి పని, లేకపోతే ఉతికినవన్నీ మిషన్లో వేయమని చెప్పొచ్చు. దీనివల్ల ఫోకస్, అటెన్షన్, సార్టింగ్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. అండ్ నాలుగోది కుకింగ్. వంట అన్నది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. దాంట్లో చాలా రకాల బ్రెయిన్ బూస్టింగ్ యాక్టివిటీస్ ఉంటాయి. అటెన్షన్ ఉంటుంది, మెమరీ ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది, ఆర్గనైజింగ్ ఉంటుంది, కటింగ్ వల్ల ఫైన్ మోటార్ యాక్టివిటీ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, దేనికి ఎంత వేయాలి, రెండు వేయాలా, ఒకటి వేయాలా, ఇదంతానని. సో వంటలో వాళ్ళని ఇన్వాల్వ్ చేశారంటే కనుక అది వాళ్ళకి చాలా మంచి బ్రెయిన్ ఎక్సర్సైజ్. ఐదోది డిష్ వాషింగ్, గిన్నెలు తోమడం. సో స్క్రబ్ని గిన్నెతోటి ఇలా ఇలా రబ్ చేయడం వల్ల వాళ్ళకి రిస్ట్ మూమెంట్స్ అన్నవి స్టిమ్యులేట్ అవుతాయి. ఇది కూడా రైటింగ్ పూర్గా ఉన్న వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్. ఇదే కాకుండా హ్యాండ్ I coordination కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఏ వయసు నుంచి వాళ్ళకి పనులు చెప్పొచ్చు? వాళ్ళకి ఏ పనైనా చెప్పాలంటే ముందు వాళ్ళు పడిపోకుండా నడవడం రావాలి, ఏ వన్ వస్తువన్నా లాగడం, తొయ్యడం, తీయడం, పెట్టడం ఇవి రాగలగాలి. అండ్ రెండోది మన మాట వాళ్ళకి అర్థం అవ్వాలి. ఈ రెండు రావాలంటే కనుక సుమారుగా పద్దెనిమిది నెలలు అంటే ఏడాదిన్నర వాళ్ళకి రావాలి. అక్కడి నుంచి మనం వాళ్ళకి చిన్న చిన్న పనులు చెప్పొచ్చు. అంతా బాగానే ఉంది కానీ మా పిల్లలు అంత ఈజీగా ఏ పనులు చేసేరండి అని మీరు అనొచ్చు. ఎంత దూరం అన్నా సరే సింగిల్ అడుగుతో స్టార్ట్ అయినట్టు ఎంత కష్టమైన పని అన్నా సరే ఏదో ఒక ఫస్ట్ స్టెప్ అన్నది తీసుకోవాలి కదా. మీ పిల్లలు మీ మాట విని ఈ పనులకి హెల్ప్ చేయడానికి మూడు సింపుల్ రూల్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ది, మీరు వాళ్ళని హెల్ప్ అడగాలి. ఈ పని చేయి బాగుపడతావు, ఈ పనులు అవన్నీ చేయకపోతే ఫ్యూచర్లో ఇబ్బంది పడతావు, అలా కాకుండాను నాకు కొంచెం సాయం చేయమా, ఒక టూ మినిట్స్ హెల్ప్ చేయమా అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండో రూల్, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు కాబట్టి వాళ్ళు తప్పులు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో చాలా తప్పులు జరగచ్చు, అక్కడిక్కడ స్పిల్ అయిపోవచ్చు, వారు కింద పడేయచ్చు, సరిగ్గా జరగకపోవచ్చు. పర్ఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. వాళ్ళు తప్పులు చేసినా సరే పర్లేదు మళ్ళీ ట్రై చేద్దాం అని చెప్పి ఎంకరేజ్ చేయండి. అండ్ మూడో రూల్, వాళ్ళు పని పూర్తి చేసిన ప్రతిసారి వాళ్ళని పొగడండి, అప్రిషియేట్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసినందుకు చాలా thanks అని చెప్పండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
మేము కష్టపడి వాళ్ళని కష్టపెట్టి ఎందుకంటే ఈ పనులన్నీ అలచే చేయించడం అని మీకు అనిపించవచ్చు. వీటి వల్ల మూడు వెరీ ఇంపార్టెంట్ యూజెస్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే attention, memory, fine motor, gross motor, coordination ఇవన్నీ పెరిగి వాళ్ళు కుదురుగా కూర్చోగలగడం, హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వడం, ఎక్కువసేపు చదవగలడం, చదివింది గుర్తుపెట్టుకోగలడం ఇవన్నీ పెరుగుతాయి. సో ఓవరాల్గా వాళ్ళ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది. రెండో ఇంపార్టెంట్ యూజ్ ఏంటంటే ఏదన్నా మనం ఒక పని చేసినప్పుడు మన బ్రెయిన్లో డోపమిన్ రిలీజ్ అవుతుంది. డోపమిన్ వల్లే మనకి సంతోషం వస్తుంది. అలాగే వాళ్ళు చేసే ప్రతి పని వల్ల వాళ్ళ సెల్ఫ్ confidence అవన్నీ పెరుగుతూ ఉంటాయి. సో భవిష్యత్తులో వారు ఏ పని చేయాలన్నా సరే ధైర్యంగా నేను ఇది చేయగలను అని చెప్పి ముందుకు వెళ్ళొచ్చు. మూడో అన్నిటికన్నా ఇంపార్టెంట్ యూజ్ ఏంటంటే స్క్రీన్ ఈ మధ్య పిల్లలు చాలా ఎక్కువ వాడుతున్నారు. ఎందుకు ఇంతసేపు స్క్రీన్ వాడుతున్నారంటే మేము మా పనిలో మేము ఉంటున్నామండి, వాళ్ళ టైంలోని ఫోన్ టీవీ చూసుకుంటున్నారు అంటున్నారు పేరెంట్స్. సో ఎప్పుడైతే మీతో పాటు వాళ్ళ పనుల్లో ఇన్వాల్వ్ చేస్తున్నారో స్క్రీన్ వాడడానికి అవకాశం బాగా తగ్గుతుంది. ఇంకెందుకు లేట్, మీ పిల్లల్ని మీతో పాటు అన్ని పనులు ఇన్వాల్వ్ చేయండి. మీకు ఒక జూనియర్ అసిస్టెంట్ దొరుకుతారు, వాళ్ళకు కూడా ఫ్రీగా మైండ్కి బాడీకి స్ట్రాంగ్గా ఉండేలాగా బోల్డ్ అన్ని యాక్టివిటీస్ ఇంట్లోనే దొరుకుతాయి.